మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం నలభై తొమ్మిదో వచనంలో ప్రతివానికి ఉప్పుసారము అగ్ని వలన కలుగుతుంది. మీలో మీరు ఉప్పుసారము కలవారై ఉండాలంటే ఒకరితో ఒకరు సమాధానం కలిగి ఉండాలి. నీలోని ఉప్పుసారం కలిగి ఉండాలి అంటే నీ యొక్క సంభాషణ ఉప్పు వేసినట్లు రుచికరముగా కృపాసహితంగా ఉండాలి. అప్పుడు నీ నోటి మాట వలన నువ్వు అనే అదే అనేకమైన మేలులు అనుభవించగలుగుతావు. యేసయ్య పునరుద్ధాన శక్తి తర్వాత శిష్యులకు కనపడి సమాధానము కలుగునుగాక అన్నాడు. వాళ్ళ మీద ఆత్మని ఊదినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, పేతురులు యోహాను వాళ్ళు చేపలు పట్టుకోవడానికి వెళ్ళి శరీరాశ లోకాశ నేత్రాశకు వెళ్ళిపోయి లోకంలోనికి వెళ్ళిపోయారు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ అభిషేకం వాళ్ళ మీదకి వచ్చిందో, నాలుకలు విభాగించిన పరిశుద్ధాత్మ అభిషేకంతో అన్ని భాషల్లో మాట్లాడారు, చనిపోయిన వాళ్ళని లేపారు, అనేక రోగులను స్వస్థపరిచారు, భూలోకానికి తలకిందులు చేశారు. అప్పుడు వాళ్ళు యేసునామానికి ఎంతో మహిమను తీసుకొని వచ్చారు. నీ జీవితం నిస్సారంగా ఉందేమో, విలువలేని దానిగా ఉందేమో, పునరుద్ధాన శక్తితో నింపబడాలని అభిషేకం కొరకు ప్రార్థన చేయి, మేలులు అనుభవించు.